హాయ్ ఫ్రెండ్స్, బెట్టింగ్ యాప్స్ పైన సోషల్ మీడియాలో పెద్ద యుద్ధమే జరిగింది. ఇప్పటికే బెట్టింగ్ యాప్స్ కేసులో బుక్ అయిన భయ్యా సన్నీ యాదవ్ మరో భిక్షాకు తగిలింది. ఈ మేరకు ఇవాళ ఆయన్ను ఎన్ఐఏ అధికారులు చెన్నై ఎయిర్పోర్ట్లో అదుపులోకి తీసుకున్నారు. సో అసలు వివరాల్లోకి వెళ్తే సన్నీ యాదవ్ ఇటీవలే పాకిస్తాన్లో బైక్ రైడ్ పూర్తి చేశాడు. అక్కడే రెండు నెలల వరకు ఉండి సన్నీ యాదవ్ టూర్ వీడియోలను తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేశాడు. సో ఈ డీటెయిల్స్ గురించి ఈ వీడియోలో మీకోసం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు సన్నీ యాదవ్ను ఎన్ఐఏ ఏజెంట్స్ ఎందుకు అరెస్ట్ చేశారన్న విషయంపై క్లియర్ కట్గా ఈ వీడియోలో మీకోసం చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Welcome to the channel Saradaga Kasepu. Sunny Yadav తన పాకిస్తాన్లో టూర్ పూర్తి చేసుకున్న తర్వాత ఉన్న చోట ఉండకుండా తను తీసిన వీడియోలన్నీ తన అకౌంట్లో పోస్ట్ చేశాడు. అయితే ఇప్పటికే ఇరు దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న వేళ పాకిస్తాన్ వీడియోలతో పాటు ఇండియన్ ఆర్మీకి చెందిన ఎలాంటి వీడియోలను పోస్ట్ చేయకూడదని కేంద్ర ప్రభుత్వం అడ్వైజరీ జారీ చేసింది. ఒకవేళ సన్నీ యాదవ్ ఈ నిబంధనలు అతిక్రమిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది. సన్నీ యాదవ్ కు నిబంధనల విరుద్ధంగా తన సోషల్ మీడియా అకౌంట్ లో ఇటీవలే పాకిస్తాన్ లో బైక్ రైడ్ వీడియోలను అప్లోడ్ చేశాడు. అయితే ఓ నేటిజన్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు రంగంలోకి దిగిన చెన్నై పోలీసులు ఎన్ఐఏ అధికారులు టూర్ ముగించుకుని స్వదేశానికి వచ్చిన భయ్యా సన్నీ యాదవ్ ను ఇవాళ చెన్నై ఎయిర్పోర్ట్ లో అదుపులో తీసుకున్నారు. ఈ మేరకు అతడిని నేరుగా ఢిల్లీలోని ఎన్ఐఏ కార్యాలయానికి తీసుకెళ్లినట్టు తెలుస్తుంది. మరోవైపు యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా పాకిస్తాన్ కు స్పైగా వ్యవహరించిందనే అనుమానంతో ఆమెను అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే ఎన్ఐఏ అధికారుల దృష్టి భయ్యా సన్నీ యాదవ్ పైన పడింది. దీంతో పది రోజుల క్రితం ఎన్ఐఏ అధికారుల సమాచారంతో స్పెషల్ బ్రాంచ్ పోలీసులు సన్నీ స్వగ్రామమైన సూర్యాపేట జిల్లా నూతనక్కల్ మండల కేంద్రానికి వెళ్లి ఆయన ఇంట్లో సోదాలు నిర్వహించినట్టు తెలుస్తుంది. కుటుంబ సభ్యులను సైతం విచారించినట్లు సమాచారం. ఈ కేసు దర్యాప్తులో భాగంగానే ఈ రోజు ఎన్ఐఏ అధికారులు సన్నీ యాదవ్ ను అరెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. మరోవైపు భయ్యా సన్నీ యాదవ్ రెండు నెలలు పాకిస్తాన్ లో అసలు ఏం చేశాడు? అక్కడ ఆయన షెల్టర్ ఇచ్చింది ఎవరు? పాకిస్తాన్ లో ఎవరెవరిని కలిశాడు? అసలు ఇన్ని రోజులు పాకిస్తాన్ లో ఎందుకు ఉండవలసి వచ్చింది? ఆపరేషన్ సింధూర్ జరుగుతున్న సమయంలోనే అక్కడ వీడియోలను ఎందుకు అప్లోడ్ చేశాడు అనే విషయాలపై ఎన్ఐఏ ఫోకస్ పెట్టింది. దీనిపై ప్రస్తుతానికి ఎలాంటి స్పష్టమైన సమాచారం లేనప్పటికీ పాకిస్తాన్ లో రెండు నెలలు దినచర్యపై కూపీలాగుతున్నట్లు పోలీసు వర్గాలు పేర్కొంటున్నాయి. దీనిపై పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. ఇదిలా ఉండగా పాకిస్తాన్ టూర్ పై విమర్శలు రావడంతో భయ్యా సన్నీ యాదవ్ ఇటీవలనే ఒక వీడియో రిలీజ్ చేశారు. తనపై కొంతమంది తప్పుడు వీడియోలు, వార్తలు పోస్ట్ చేస్తున్నారని, ఎలాంటి ఆధారాలు లేకుండా తప్పుడు ప్రచారం చేయవద్దని కోరారు. మీలాగే తనకు కుటుంబం ఉందని, మమ్మల్ని బాధ పెట్టే వారిపై లీగల్ యాక్షన్ తీసుకుంటామని హెచ్చరించారు. కానీ మరోవైపు యువతను పెడదోవ పట్టించేలా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసినందుకు గాను ఆర్టీసీఎండీ సజ్జనార్ ఆదేశాల మేరకు మార్చి ఇరవై రెండున భయ్యా సన్నీ యాదవ్ పై సూర్యాపేట జిల్లా నూతనక్కల్ పోలీసులు కేసు నమోదు చేశారు. కానీ అతడు అప్పటి విదేశాల్లో ఉన్నట్టు గుర్తించిన పోలీసులు అన్ని ఎయిర్పోర్ట్లలో లుకౌట్ సర్క్యులర్ జారీ చేశారు. దీంతో సన్నీ యాదవ్ అప్పటి నుంచి తన సొంత గ్రామమైన నూతనక్కల్ రాకుండా పరారీలో ఉన్నాడు. ఇదే కేసులో తను అరెస్ట్ చేయొద్దంటూ ఇప్పటికే సన్నీ యాదవ్ కోర్టును ఆశ్రయించినందుకు మనందరికీ తెలిసిన విషయమే. చూసారు కదా ఫ్రెండ్స్, సో ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో పోస్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you.